ఆరోగ్యాభిలాషులందరికీ నా నమస్కారం. చర్మ వ్యాధులు చర్మ వ్యాధులలో మొండివైన తామర, సోరియాసిస్ ఈ రెండు మొండి వ్యాధులు చర్మ వ్యాధులలో. మిగతా చర్మ వ్యాధులన్నీ కొన్ని వారాలకో నెలకో తగ్గుతాయి, కానీ ఇవి సంవత్సరాల పాటు మనిషిని వేధిస్తూ ఉంటాయి. దీనికి ప్రధాన కారణం మన రక్తంలో మార్పు. అంటే చర్మ వ్యాధులు తగ్గాలి అంటే రక్తశుద్ధి జరగాలి. ఈ రక్తశుద్ధి జరిగితే మీ చర్మ వ్యాధులు అనేవి తొందరగా తగ్గిపోతుంది తగ్గిపోతాయి. చర్మ వ్యాధులు వచ్చిన వాళ్ళు నలుగురిలో అంటే ఏదన్నా ఫంక్షన్లకు కానీ ఎక్కడికన్నా జనాలలో కలవటానికి కానీ అంటే వాళ్ళు ఏమన్నా అసహించుకుంటారేమో పక్కన ఉన్నారు వాళ్ళు అని చెప్పని ఈ నలుగురిలో తిరగటానికి కూడా ఇష్టపడరు. మానసికంగా కుంగిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద నిపుణులను కలిసి మీ సమస్య చెప్పి వాళ్ళు ఇంటర్నల్గా కొన్ని మందులు ఇస్తారు, అంటే కడుపులోకి తీసుకోవటానికి. ఇది ఆ ట్యాబ్లెట్లు కానీ లేకపోతే చూర్ణాలు కానీ ఇవి రక్తశుద్ధి చేస్తుంది, అంటే రక్తాన్ని శుద్ధి చేస్తాయి. కాబట్టి దానివలన రక్తం మార్పు చెంది శుద్ధి అవుతుంది. అలాగే కొన్ని కొన్ని మనకి పైపోతగా మనం సొంతంగా చేసుకునే అవకాశం ఉన్నాయి ఉంటాయి. వాటిల్లో ముఖ్యమైనది ఈ అడవి తగిరస. దీనినే అడవి అవిసె అని కూడా అంటారు. ఇది బహువార్షిక మొక్క. మామూలు తగిరస మొక్క వార్షిక మొక్క, అంటే అది వానాకాలం నుంచి చలికాలం వరకు బతుకుతుంది, ఎండాకాలం చనిపోతుంది. మళ్ళీ తొలకరి వర్షాలకి మళ్ళీ గింజల్లోని విత్తనాలతో మొలిసి ఇలా అది వార్షిక మొక్క, అంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వస్తుంది. కానీ ఈ అడవి తగిరస అనేది బహువార్షిక మొక్క. దీనిని ఎలా గుర్తించాలి అంటే చూశారు కదా, ఈ పువ్వు ఇలా ముద్దగా ఉంటుంది, ఆకు చాలా పెద్దగా ఉంటుంది.
ఈ పువ్వు ఇలా ముద్ద ముద్దగా బాగా అందంగా ఆకర్షణీయంగా కనపడుతుంది. ఇలా దీన్ని మనం గుర్తించవచ్చు. ఇక దీనిలోని మనం ఆయుర్వేదంగా మనకి ఏమేమి ఉపయోగపడతాయి అంటే ఆకు, ఈ ఆకుని సేకరించి మెత్తగా పేస్ట్ లాగా చేసి దీన్ని రింగ్ మాంసమైన అంటే తామర ఉన్న ప్రదేశాలలో కనుక మనం అప్లై చేసుకున్నట్లయితే ఈ తామర అనేది తగ్గిపోతుంది. అలాగే సోరియాసిస్, ఇది చర్మ వ్యాధులలో రాజు వంటిది. అంటే ఇది వస్తే అంత తేలిగ్గా పోదు. ఇలాంటి ఈ చర్మ వ్యాధికి దీని గింజలని కొంచెం దంచి ఆ గింజల పొడిని నూనెలో వేసి ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు సన్నని మంట మీద దీన్ని మరగబెట్టినట్లయితే ఈ గింజల పొడిలో ఉన్న ఆ మెడిసిన్ వాల్యూ అంతా ఆయిల్లోకి వస్తుంది. ఈ ఆయిల్ని మనం ఈ సోరియాసిస్ ఉన్న ప్రదేశాలలో అప్లై చేసినట్లయితే ఈ సోరియాసిస్ అనేది తగ్గుతుంది. ముఖ్యంగా గమనించండి, ముందు చెప్పుకున్నట్టుగా మనకి రక్తశుద్ధి జరిగితేనే ఏ చర్మ వ్యాధి అయినా తగ్గుతుంది. కాబట్టి ఆయుర్వేద నిపుణుల సలహా తీసుకొని వాళ్ళు చెప్పిన మందులు వాడుతూ మీరు పైపూతగా గనక వీటిని వాడినట్లయితేనే మీ చర్మ వ్యాధులు అనేవి పూర్తిగా నయమవుతాయి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. అంతేకాకుండా మీకు ఆరోగ్య సమస్య ఏదైనా ఉంటే అది కామెంట్ చేయండి. దాని దాని మీద నేను వీడియో పెడతాను.